భక్తకోటి బంగారు శ్రీ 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 బౌరంపేట)లో వేంచేసి ఉన్న శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయ భక్తుల పాలిట భక్తకోటికి కొంగు బంగారంగా మారింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఒక విశిష్టమైన ఆలయంగా భక్తుల కోరికలు తీర్చే ఇలవేల్పుగా ఈ ఆలయం విరాజిల్లుతోంది. అత్యంత ప్రాచీనమైన మరియు త్రేతాయుగం కన్నా ముందు కాలం నుంచి దినదిన ప్రవర్తమానంగా ఈ ఆలయం సర్వవిదితమైంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ కు కూతవేటు దూరంలో ఔటర్ రింగ్ రోడ్డుకి అత్యంత సమీపంలో ఉన్న బోరంపేట గ్రామ నడిబొడ్డున ఉన్న ఈ ఆలయం ఈ ప్రాంత ప్రజల రక్షణ కవచంగా మారింది అనడం అతిశయోక్తి కాదు. భ్రమరాంబపేటగా ప్రాచుర్యం పొందిన బౌరంపేట పేరును కూడా మత ప్రాతిపదికన బూచితో మార్చడానికి చేసిన ప్రయత్నాల్లో అమ్మవారు తన విశ్వరూపం ప్రదర్శించి అడ్డుకట్ట వేయడం ఇక్కడ చారిత్రక నేపథ్యంగా పరిణమించింది. ఈ ఆలయాన్ని అంచెలంచెలుగా అభివృద్ది చేసుకోవడం జరిగిందని ఆలయ చైర్మన్ సరువారి సరుగారి సురేందర్ రెడ్డి, వైస్ చైర్మన్ లక్ష్మారెడ్డి, కోశాధికారి కైలాసగుప్తా మరియు ఆకుల నరసింహారావు, బాలరెడ్డి, లక్ష్మారెడ్డి, మన్నేశేఖర్, పాండురంగ గుప్తా, సరుగారి కృష్ణారెడ్డి, నల్ల రామచంద్రారెడ్డి, సింగాపురం జంగారెడ్డి, ప్రదీప్ రెడ్డి, సరుగారి ప్రకాష్ రెడ్డి తదితరులు Hrishi TV nine ప్రతినిధికి తెలిపారు. విరాళాలను అందజేశారు. స్కానర్ను ఉపయోగించవచ్చని ఈ సందర్భంగా ఆలయ కమిటీ సూచించింది. రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశంలోని అతి కొద్ది అరుదైన ఆలయాల్లో భ్రమరాంబపేట శ్రీ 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 భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఆలయం ఒకటని ఆలయ ప్రధాన అర్చకులు రామశర్మ తెలియజేశారు.
పేట ఊరు పేరు
ఇది బో భ్రమరాంబపేట అమ్మవారి పేరు మీద వెలిసిన ఊరండి. ఇది కాలక్రమేణా బోరంపేటగా మారింది. మా పెద్దలు చెప్తున్నారు అప్పట్లో భ్రమరాంబపేట అనే పిలుస్తుండేవారంట. తర్వాత కాలక్రమేణా బోరంపేటగా మారిందండి. ఇంకా కొంచెం మన సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఇప్పుడు మా పాత పేరు మార్చాలని మా ఆలోచన ఉందండి. దానికి వాళ్ళకి కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఈ అసలు ఈ ఆలయం ఇంకేమన్నా విస్తరించే ప్రణాళిక ఉందా?
అవునండి, ఇంకా ఇంకా డెవలప్ చేయాలి.
ఇంకా డెవలప్ చేసి
ఇప్పటికీ మా గ్రామస్తుల సహకారంతో, వచ్చిన భక్తుల సహకారంతో చాలా చేశాము. ఇవన్నీ ఇప్పుడు
కమాన్లు కూడా
ఇంకా భక్తులు జనాలు సహకరిస్తే మా విలేజ్ ఎంట్రన్స్లో అమ్మవారి టెంప్ కమాన్ కట్టాలని మా కోరిక ఒకటి ఉందండి. అమ్మవారి పేరు మీద భ్రమరాంబపేట అని చెప్పేసి అమ్మవారి పేరు మీద ఒక కమాన్ కట్టాలని మా కోరిక ఉందండి. ఎవరైనా దాతలు సహకరిస్తే చాలా మంచిదని కోరుకుంటున్నాను.
సరే, మీరు చెప్పండి ఈ టెంపుల్ చరిత్ర గురించి ఏమన్నా బ్రీఫ్గా.
నేను నేను ఈ యొక్క టెంపుల్ అంటే బ్రహ్మ, నా పేరు సర్గారి కృష్ణారెడ్డి అండి.
మీ పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
నేను ఒక గ్రామంలో ఉన్నటువంటి ఒక రైతు పేద కుటుంబం నుంచే ఉన్నాను. నా పేరు సర్గారి కృష్ణారెడ్డి. అస్సలు పేరు, గ్రామం పేరు భ్రమరాంబపేట.
ఈ భ్రమరాంబపేట ఎట్లా వచ్చిందంటే త్రేతాయుగం అప్పట్లో రాముడు పరిపాలించినప్పటి నుంచి కూడా ఉందని మా పెద్దలు ఒక మా ముత్తాత ఒక ఆయన చెప్పాడు. ఆ చరిత్రగా అన్నీ ఆయన అడిగి తెలుసుకున్నాను. కానీ అసలు గ్రామంలో జన్మించడం ఆయన చెప్తుంటే జన్మించడమే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క భ్రమరాంబపేటలో అప్పట్లో ఈ మంత్ర మంత్రాలు చేసేటోళ్ళు అనేటోళ్ళు గ్రామాన్ని పీడిస్తుండే వాళ్ళు అటు పశువుల మీద, మరి గ్రామ ప్రజల మీద, పేద కుటుంబాల మీద పడి మంత్రాలు చేస్తుండగా అమ్మవారికి వేడుకోలు చేస్తే అమ్మవారే స్వయంగా వచ్చి ఆంజనేయులను ఆజ్ఞాపించిందట నాలుగు ఐదు దిక్కులో నిలబడమని. అలాంటి గొప్ప విశేషమైనటువంటి గుడి ఇది. కోనేరు ఉండేదంట, కోనేరులో కూడా సంస్కృతంలో రాసిందంట. అయితే అప్పట్లో నవాబు కూడా ఏం చేసిందంటే గ్రామాల పేరు మార్చుకుంటూ తన ముస్లింల పేర్లు మార్చుకుంటూ వచ్చాడనమాట. ఆ భ్రమరాంబపేటకు వచ్చే వరకు మధ్యలో బాలకృష్ణమ్మ కుంట అని చెప్పి అక్కడికి వచ్చే వరకు ఒక పెద్ద శక్తిలాగా ఆకాశం నుంచి శబ్దం వచ్చిందట. ఆ శబ్దంలో అమ్మవారి చెప్పిందట ఆకాశవాణి, నువ్వు ఎక్కడ వెళ్తున్నావు అంటే బోరంపేటకి వెళ్తున్నావు, మార్చేసే పేరు అని పోతున్నాను. పోతుంటే నువ్వు ముక్కలు అయిపోతే తల ముక్కలు అయితే మీరు వెనకే వెనక్కి వెళ్ళాలి, లేకుంటే చాలా ఇబ్బంది పడతావు అని చెప్పగానే మాపుకారు అని తల్లి అని చెప్పి వెళ్ళిపోయిందంట గుర్రం మీద. అలా వెళ్ళి అన్ని పేర్లన్నీ మార్చేసిండు తుర్కోల పేరు, కానీ అమ్మవారి పేరు మార్చలేదు, అదే భ్రమరాంబపేటగానే ఉంది. అదొక గొప్ప వరం అనమాట మనకు. అలాంటి గ్రామంలో నిజంగా అసలు ప్రజలను సుఖశాంతులతో ఆ అమ్మ మనల్ని కాపాడుతూ వస్తుంది. గ్రామ పెద్దల సమక్షంలో చాలా బాగా చేసుకుంటున్నాము. మా యొక్క గ్రామ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉన్నారంటే ఆ తల్లి దైవం, ఆ తల్లి దీవెననే. ఇంకోటి ఏంటంటే ఆ తల్లి తండ్రి ఇద్దరు ఒక్క దగ్గర ఉండడం చాలా విశేషం, అసలు గొప్ప విశేషం అనుకుంటున్నా. సోమవారం రోజు వచ్చి ఇక్కడ వచ్చి కుషిట ప్రశాంతత అంటే మామూలుగా ఉండదండి, అసలు అది గొప్ప వరం అని అనుకుంటున్నా. గ్రామ పెద్దల సమక్షంలో అందరి సహకారాలతో మేము ఇంకా కూడా డెవలప్మెంట్ చేయాలని కూడా పెద్ద ఒక కమాన్లు పెద్ద పెద్ద కట్టి ఒక గుళ్ళకు వస్తున్నామా విలేజ్లకు వస్తున్నామా అన్నట్టుగా ఉండేటట్టు చేద్దామని కూడా పెద్దలు దాతలు కూడా సహకరిస్తే మా గ్రామస్తులు అందరం కలిసి కూడా దాన్ని పెద్ద ఎత్తున తీసుకుపోవాలని కోరుతున్నాం.
గుప్తా గారు మీరు చెప్పండి, ఈ ఈ ఈ టెంపుల్తో మీకున్న అనుభూతి కానీ అనుబంధం
ఏమని చెప్పాలి? పంతులు చెప్తారు, పంతులు చెప్తారు.
మీరు చెప్పండి.
పంతులు పంతులు.
సేవ నువ్వు సేవ చేసి ఎన్ని సంవత్సరాల సేవ చేస్తున్నా చెప్పు.
మంచిగా అనిపించిందా ఈ టెంపుల్కి వస్తే పూర్వీకుల నుంచి?
చాలా బాగా
అది చెప్పండి,
చెప్పాలి పంతులకి.
నాతో చెప్పే చెప్పండి, పర్లేదు
గత ఇరవై సంవత్సరాల సేవ చేసి చెప్పండి, అది చెప్పండి.
సార్. అదే అని చెప్పండి, ఎట్లా అనిపించింది? మీ పేరు చెప్పండి.
ఇది మేము పుట్టింది ఇక్కడే.
మీ పేరు?
నా పేరు నా శ్రీపాల్ రెడ్డి. ఇది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. చిన్నప్పటి నుంచి కూడా దిన దిన అభివృద్ధి చెందుతూ గొప్ప గుడిగా వెలిసింది.
మా ఊరికి సంబంధించి ఆంజనేయ స్వామి గుడులు ఉన్నాయండి, నాలుగు గుడులు ఉన్నాయి. అంటే ఊరు ఇప్పుడు విస్తరించి అవతల గుడులు మధ్యలో అయిపోయినాయి, ఊరు బయటికి అయిపోయింది. ఊరు చిన్నగా ఉన్నప్పుడు నాలుగు దిక్కులు, అంటే అక్కడ ముంగట ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి, ఊరు వెనకాల ఒక ఆంజనేయ స్వామి, అక్కడ దక్షిణ ద్వారం ఒక ఆంజనేయ స్వామి, ఇలా నాలుగు దిక్కుల
అన్ని దిక్కులు
చరిత్ర
ద్వారా అంటే
చరిత్ర
ద్వారకా అధిపతి
ద్వారకాధిపతులాగా ఆంజనేయ స్వాములు మా ఊరికి ఉన్నారు అన్నట్టు.
ఆదేశించి
ఇది ఒక ప్రత్యేకత.
ఉన్నారు.
మీరు చెప్పండి సార్, ఈ గుడితో అనుబంధం.
మేము మాకు తెలివి వచ్చిన నుంచి గుడి సేవ చేసుకుంటున్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు పాండురంగం, మునిగాల పాండురంగం.
మీ పేరు.
ఇదే గ్రామం. మేము మాకు తెలివి వచ్చిన నుంచి ఇక్కడ పెద్దగా నుంచి ఇక్కడనే గుడికి సేవ చేసుకుంటున్నాము.
Committee number.
Committee number.
Okay okay.
నా పేరు ఆకు నరసింహరావు. మా పేరు ఆకు నరసింహరావు. నేను ఈ ఈ భ్రమరాంబ ఆలయంలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటూ ఇక్కడే ఉన్నాను.
ఆహా.
దీని దీని విశిష్టత ఏంటంటే ప్రతి ఒక్కరు ఎక్కడ ఎక్కడ ఏ టెంపుల్ పోయినా కానీ అంత మంచిగా అనిపిస్తుంది. ఈ టెంపుల్కి వస్తే అంత సంతోషం అనిపిస్తుంది. ఏది ఏది కోరుకున్నా అమ్మ మన భ్రమరాంబదేవి ఏది కోరుకున్నా వరం ఇస్తుందని ప్రతి ఒక్కరు భక్తులు ఇక్కడికి రా ఇక్కడికే వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి,
నా పేరు మునిగాల శ్రీనివాస్. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల సంది ఇక్కడే పుట్టి పెరిగాను. సో నేను మా నాన్నగారితో రెగ్యులర్గా ఇక్కడికే టెంపుల్కి వస్తాను అన్నమాట. సో ఇక్కడ రావడము నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ప్రతి వారానికి రెండు రోజులు ఖచ్చితంగా నేను గుడికి వచ్చి వెళ్తాను. అది ఏది ఎటువంటి కార్యక్రమం ఉన్నా సరే నేను ఉండడానికి ప్రయత్నం.
మీరు ఎందుకు మార్చాలనుకుంటున్నారు?
పేరు ఎందుకు అప్పట్లో భ్రమరాంబపేట అని ఉంది కదండి. ఇప్పుడు మేము అమ్మవారి ఊరి పేరు మీద ఉన్నాము. బోరంపేట అనగానే మాకు అంత రావట్లేదు. భ్రమరాంబపేట మీద పెడితే ఇంకా మేము అభివృద్ధి చెందామని మా ఆశ. ఇంకా పిల్లలు కానీ పిల్లలందరూ కానీ అందరూ బాగుంటారని.
ఆహా. అది టెంపుల్ కమిటీని స్ప- సంప్రదించాలంటే మీ అన్న ఫోన్ నెంబర్ లేదన్నా చెప్పండి.
నా నా ఫోన్ నెంబర్ అండి, నా పేరు సురేందర్ రెడ్డి, భ్రమరాంబ గుడి ఆలయ చైర్మన్ నేను. Double nine eight nine double two eight zero one four నా ఫోన్ నెంబర్ అండి. ఇంకొకటి మా క్యా అది క్యాషియర్ కైలాస్ గుప్తా గారు, అతని నంబర్.
ఆ, నెంబర్
నేను భ్రమరాంబ టెంపుల్ క్యాషియర్ని. నా number nine double four one seven eight one double six three.
రెండు గారు
అంతేకాదు ఇంకొకటి, మా ఊర్లో
అట్లా.
ఆలయ ఆలయ
అమ్మవారు అయ్యవారితో పాటు గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ, నల్లపోచమ్మ, దుర్గమ్మ, తర్వాత ఊరు ముందట అయ్యప్ప స్వామి, ఇంకా కొంచెం ముంగటికి వెళ్తే బంగారు మైసమ్మ, ఊరు మధ్యలో బొడ్రాయి, ఈ విధంగా చాలా గుళ్ళు ఉన్నాయండి.
చాలా బంగారం చాలా గుళ్ళు ఉన్నాయి.
అన్ని అభివృద్ధి చెందినాయి. ఇంకా అభివృద్ధి చెందితే బాగుంటుందని మా యొక్క ఆలోచన.
తీసుకోవాలా?
తీసుకో వాయిస్ ఏదో ఒకటి, లేడీస్ కూడా ఉండాలి.
ఇప్పుడు మీరు చెప్పండి అమ్మా, ఈ చెప్పండి చెప్పండి ఇక్కడ మీ టెంపుల్తో మీ అనుబంధం.
నా పేరు జ్యోతి. ఇక్కడ మేము సేవ చేస్తున్నాము. డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాము ఇక్కడ.
ఎన్ని?
డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి. అంటే అత్తయ్య వాళ్ళ అత్తయ్య కూడా చేసింది ఇక్కడ.
ఓకే
చాలా మహిమగల తల్లి. మొక్కుకున్నామంటే ఏదైనా తొందరగా నెరవేరుతుంది.
ఓకే
అయ్యవారికి మొక్కుకున్నామంటే చాలా మంచి జరుగుతుంది. చాలా మహిమగల తల్లి, చాలా బాగుంటుంది స్వామి.
ఓకే. మీరు ఎప్పటి నుంచి ఈ టెంపుల్ అనుబంధం?
నేను ఇక్కడ నుంచి ఆ స్వామి నా పెళ్ళై నుంచి అయితే వస్తున్నాను. అంతకుముందు అత్తయ్య వాళ్ళు వచ్చేవారు. ఇప్పుడు నా పెళ్ళై కూడా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ అవుతుంది. అప్పటి నుంచి చేస్తున్నాను ఇక్కడ.
ఓకే
నేను అనుకున్నది అయితే ఖచ్చితంగా జరుగుతుంది.
ఓకే, ధన్యవాదాలు. చెప్పండి, ఈ ఆలయం మీకున్న అనుబంధం కానీ మీకు ఎలా ఇక్కడ అనుభూతి ఎలా?
ఇక్కడున్న శివుడు అమ్మవారు మనకి చాలా విశేషం, చాలా మహిమగల అమ్మవారు. ఇంకా శివుడు మన అమ్మవారి దగ్గరికి వచ్చేటప్పటికైతే చాలా మహిమగల అమ్మవారు, చాలా శక్తి గల అమ్మవారు. మనం ఏం కోరిక కోరుకున్నా సరే మనకి చాలా తొందరగా నెరవేరుతుంది. భక్తులు వాళ్ళ కోరికల్ని కోరుకున్న తర్వాత ఒడిబియ్యం రూపంలో వాళ్ళు వచ్చి ఒడిబియ్యం పోసుకోవడం గట్రా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ వాళ్ళ కోరికలు తీరిన వెంటనే ఒడిబియ్యం వచ్చి పోసుకుంటూ ఉంటారు అమ్మవారికి.
వాళ్ళ కోరికల
అమ్మవారు కూడా చాలా శక్తి మహిమ గల అమ్మవారు. ఏం కోరుకున్నా సరే మనకి చాలా తొందరగానే ఫలితం దొరికి దక్కుతుంది. అలాగే మన శివుడి దగ్గరికి వచ్చినప్పుడు కూడా చాలా మహిమ గల శివుడు మనకి చాలా గొప్ప ఫలితం ఉంటుంది. మనం గుడిలో ఒకసారి కూర్చుంటే మనకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. అసలు ఏవి గుర్తుండవు మనకి ఆ శివుడు అమ్మవారు తప్ప. చాలా బాగుంటుంది.
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ఈ టెంపుల్ చూస్తున్నారు?
మేము ఒక సంవత్సరం నుంచి చూస్తున్నామండి.
సంవత్సరాలు
సంవత్సరం నుంచి. ఓకే, ధన్యవాదాలు.
అది ఇక్కడ చాలా.
ఇప్పుడు మనం మేడ్చల్ జిల్లా.
చాలా పెద్ద కోనేరు. అయితే దాన్ని మా అవసరాలకు అనుగుణంగా దాన్ని రోడ్డుకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి పూర్తి చేయడం జరిగింది. అయితే ఇది ఒకప్పుడు పూర్తి శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయం. పాములు అన్నీ కూడా తిరిగేటి ఇక్కడ. మేము కూడా లోపలికి రావాలంటే కూడా భయపెట్టుకుంటూ వచ్చేది. కాలక్రమేణా కొద్ది రోజులైన తర్వాత ఇక్కడ మునుగాల నాగయ్య గుప్తా అని ఒక పండితుడు ఉండే, ఆయన వ్యాపారం చేస్తూ చేసే జీవితం అంతా కూడా ఈ గుడి గురించే కేటాయించడం జరిగింది. ఆయనను స్ఫూర్తిగా తీసుకొని మా యువకులందరూ కూడా ఒక ఇరవై ముప్పై మంది ఇక్కడ ఒక కమిటీగా ఏర్పాటు చేసి ఈ దేవాలయాన్ని కొంచెం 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 దినదిన అభివృద్ధి చేస్తూ ఈ రోజున ఒక చక్కటి వాతావరణం ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్లు కానీ ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక సొంత పనిగా భావించి ఈ యొక్క గుడి డెవలప్మెంట్కు అందరు సహకరిస్తున్నారు. మా యొక్క గ్రామం పేరు కూడా భ్రమరాంబపేట అనేది ఉండేది. కానీ అది కాలక్రమేణా మా వాళ్ళకు వ్యవహారిక భాషలో అనరాకపోవడం వల్ల ఈ భ్రమరాంబపేట కాస్త బౌరంపేట అయింది. తిరిగి భ్రమరాంబపేట పెట్టుకోవాలని చెప్పి మేము అప్పట్లో ఉన్న పాలక వర్గం ప్రయత్నం చేయడం జరిగింది. అయినా కానీ అది మాకు ఛానల్ హై లెవెల్లో దొరకకపోవడం వల్ల మేము అక్కడితోనే ఆగిపోయినాం. ఇప్పటికి కూడా ఏదైనా అవకాశం ఉంటే తిరిగి మా గ్రామాన్ని భ్రమరాంబపేటగా మార్చి ఈ యొక్క అమ్మవారి పేరును స్థిరస్థాయిగా ఉండేటట్టుగా చూడాలని చెప్పేసి మేము అధికారులకు, రాజకీయ నాయకులు, అందరి ఆల్ పార్టీ నాయకులకు విన్నవించుకుంటున్నాం. ఈ యొక్క అమ్మవారిని నమ్మిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవ్వరు కూడా చెడిపోలేదు. ఆర్థికంగానే కానీ ఏ సమస్యలున్నా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్నట్టయితే మన అన్ని కోరికలు నెరవేరుతాయి. మన భక్తి శ్రద్ధలతో అమ్మవారిని నమ్ముకొని ఈ యొక్క అమ్మవారి సేవలో నిమగ్నం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
ఓకే, ధన్యవాదాలు ధన్యవాదాలు.
మల్లికార్జున అత్యంత ప్రాచీనమైనదిగా ఇక్కడ స్థల పురాణం మనకి తెలియపడుతుంది. ఎన్నో సంవత్సరాలుగా కోరుకున్నటువంటి కోరికలు తీర్చేటటువంటి కల్ప. ఎందుకు అంత కోరికలు తీర్చేటటువంటి దేవాలయం అనగా స్వామివారికి సంపూర్ణమైనటువంటి పరాదేవత అమ్మవారు భ్రమరాంబిక అమ్మవారు వేయించేసి భక్తులు కోరుకున్నటువంటి వస్తూ ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయం ఈ భ్రమరాంబపేటలో ఉన్నది. అలాగే ఈ యొక్క పరటువంటి బ్రహ్మసూత్రం కూడా ఈ పరమేశ్వరుడికి ఉండడం చేత ఈ యొక్క విశేషమైనటువంటి పూర్వం ఇతిహాస గాథల ప్రకారం బ్రహ్మసూత్రం అనగా ఆ యొక్క సనందనాదులు అనేటటువంటి ఋషులను ఉద్దేశించి జ్ఞానాన్ని ప్రసాదించారు. ఆ యొక్క జ్ఞానాన్ని ప్రసాదించు అనేటటువంటి విశేషమైనటువంటి వేదాంతాన్ని ఆ సనక సనందనాదులకి మేధా దక్షిణామూర్తి వాటి ఆ బ్రహ్మసూత్రాలే కొలువు తీరి ఉంటాయి. అలాగే ఈ యొక్క పరమేశ్వరుణ్ణి దర్శనం చేసుకున్న ఎడల విద్యార్థులకి సకల మనోవాంఛలన్నీ కూడా నెరవేరుతాయి. పెద్దవారు కోరుకున్నటువంటి కోరికలన్నీ ఇదిగా చెప్పాలంటే జ్ఞానాన్ని ప్రసాది బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివలింగాన్ని ఇప్పుడున్నటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారం ఇష్టమైనటువంటి దేవాలయంలో అంతే విశేషమైనటువంటి శ్రీచక్రం కూడా ఇటువంటి శ్రీచక్రానికి ప్రతిరోజు మన యొక్క హైదరాబాద్ పుర.